బోర్ కొడుతుంది.
నీకు ఎప్పుడు బోరే కొడుతుందా రా? నన్ను తింటాను పొద్దున్నుండి సరిపోదా? ఏ ఈడైతే
క్యా హువా జీ?
ఇవి ఇంటికి వెళ్తా మరి, ఇంటికి తీసుకెళ్తాను, ఇష్టం ఇక.
ఈడ నీళ్ళు వస్తాను.
తీసుకెళ్ళమంటావా? ఇంటికి వెళ్దామా? ఇంటికి వెళ్దామా?
పిన్ని ఎక్కడికన్నా వెళ్దామా?
అక్కడ పార్క్ ఉన్నది, వెళ్దామా మరి? సైలెంట్గా ఉండాలి, కామ్గా ఉండాలి, అల్లరి చేయొద్దు.
ఓకే. ఏ యువి నాకు దీదీనా?
ఎక్కడికైనా వెళ్దామా?
ఎక్కడికి వెళ్దాం రా?
అవును
ఇక్కడ ఏమున్నాయి చెప్పు వెళ్ళడానికి? అదంతా చుట్టూ అడవి తప్ప ఏం లేదు.
అక్కడ పార్క్ ఉన్నట్టుంది పిన్ని.
పార్క్ ఉంది, ఇంకా మొత్తం తిరగచ్చు మనం. ఇక్కడ ఎక్కడికైనా వెళ్దాం, అక్క బోర్ కొడుతుంది.
నేను పోతానా?
సరేరా, మీ అందరి కోసం ఎక్కడికైనా వెళ్దాం, ఓకేనా? నేను చెప్పింది ముగ్గురికి గుర్తుంది కదా?
సైలెంట్గా ఉండాలి, అల్లరి చేయొద్దు.
కామ్గా ఉండాలి.
చెప్పడానికి చాలా ఈజీ పిన్ని, చాలా కష్టం పిన్ని.
చెప్పడానికి చాలా ఈజీ అత్త, కానీ చేయడమే చాలా కష్టం.
పార్కుకి వెళ్ళే ముందు నేను ఏం చెప్పాను మీకు?
సైలెంట్గా ఉండాలి, కామ్గా ఉండాలి, అల్లరి చేయొద్దు.
సైలెంట్గా ఉండాలి, కామ్గా ఉండాలి, అల్లరి చేయొద్దు.
ఇవి చెప్పు ఇప్పుడు ఏం చెప్పినా నేను? లక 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 చెప్పినా. Go go out side go.
సైలెంట్గా ఉండాలి, కామ్గా ఉండాలి.
అల్లరి చేయొద్దు.
కబడ్డీ కబడ్డీ మరి ఏమనాలి? కబడ్డీ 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 కబడ్డీ
కబడ్డీ కబడ్డీ కాదు. ఎక్కడున్నారు ఎక్కడున్నారా? ఫస్ట్ కాడ నుంచి దిగి.
కబడ్డీ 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 ఎవరు దొరుకుతలేరే నీళ్ళు, నాకన్నా బాగా చాలా ఉన్నారు. ఛీ, నేను ఈయనే పుట్టకు ఏమో బాగా చెప్తారు. కబడ్డీ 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 ఒక్కరైనా దొరకరా రా?
మేము ఇక్కడ ఉన్నాం.
అమ్మగారు అవుట్, చేతి టచ్ అయింది అంతే.
నువ్వు ఆట కాదు. అవుట్ ఇచ్చావా?
ఎయిట్ ఎవరో కనబడతాను, అబ్బో ఈయనతోనే ఎవరు గెలుస్తారు. కబడ్డీ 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 కబడ్డీ.
पेट में मार के आना.
నలుగురు.
यूवी मैं इधर है, यूवी मैं इधर है, यूवी मैं इधर है.
You will out out out.
అమ్ములు లేదు, అమ్ములు అప్పుడే అయిపోయి అబ్బాయి కొట్టుడు ఇక నన్ను ఎవరు కొట్టారు ఇక. అబ్బా ఎవరో కొట్టిల్లు, కనీసం మా సార్ కూడా కొట్టలే నన్ను చిన్నప్పటి నుండి. ఏందో
అత్త వంగి ఆడు ఆడ స్మాల్ హైట్
యువి దొరకవు, యువి డైలాగ్ తీసేద్దాం. యువి అరే దొరికా ఆగాలి ఇక, దొరకద్దు ఇక. కబడ్డీ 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 ఏరా
Out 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 out.
Out.
మీరు ఖరాబ్ ఆ గయా.
వీడియో ఖరాబు. యువి యువి ఇట్లా
నేను కనిపించినా కూడా లేదా?
నువ్వు పొట్టి ఉన్నావా? హాయ్ చెప్పాను.
Hi bye hi bye.
hi. ఒక పాట పాడు బేబీ,
सिस्टम फाड़ेंगे तो चड्डी फाड़ेंगे।
ఒక పాట పాడు అమ్ములుగా, మంచిగా పాడు.
కూ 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 పాడినా.